చాలా తీవ్రమైన క్వశ్చన్ ఒకటి ఉంది.
నా చిన్నప్పుడే మా ఫాదర్ అనేది ఎక్స్పైర్ అయ్యారు.
చాలా మంది మగవాళ్ళు కొంచెం ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతారు.
ఇంట్రెస్ట్ అనేది కొంచెం బాగా ఎక్కువ ఉంది.
దీంట్లో మీకు నచ్చిన ఛాలెంజ్ ఏంటి?
ఆ పర్టికులర్ క్లయింట్కి ఎలా సెట్ అవుతుంది, కొంచెం అన్ని మేనేజ్ చేయాలంటే లేడీస్కి చాలా కష్టం.
అసలు ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు? మామూలుగా అడుగుతున్నా, I mean like ఎలా?
సపోర్ట్ ఉంటే అన్నీ చేయగలమండి.
నమస్కారం, మీరు చూస్తుంది రిధం తెలుగు. మన మధ్యలో ఉన్నారు అఖిల గారు. ఓకే, అఖిల గారు నిజాంపేట్ 22వ వార్డుకి మహిళా ప్రెసిడెంట్.
హాయ్ అండి.
సో అఖిల గారు, నాకు ఒక చాలా తీవ్రమైన క్వశ్చన్ ఒకటి ఉంది.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే అసలు పాలిటిక్స్ లోకి ఎలా వచ్చారు?
పాలిటిక్స్ అనేది కొంచెం మా ఫ్యామిలీలో అందరికీ ఇంట్రెస్ట్ అండి. మెయిన్లీ మా ఫాదర్కి చాలా ఇంట్రెస్ట్. నా చిన్నప్పుడే మా ఫాదర్ అనేది ఎక్స్పైర్ అయ్యారు. మెయిన్ ఏంటంటే ఆయన ఇంట్రెస్ట్ నేను తీసుకున్నాను. మా బ్రదర్ ఉన్నారు, మా బ్రదర్కి ఇవన్నీ కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది.
ఓకే,
సో మా ఫాదర్ నేమ్ నిలబెట్టాలి ఆయన.
హెరిటేజ్ లాగా. ఓకే.
సో ఆ ఇన్స్పిరేషన్ మీద నాకు ఇంట్రెస్ట్ అనేది కొంచెం బాగా ఎక్కువ ఉంది చెప్పాలంటే. సో ఫ్యామిలీలో సపోర్ట్ ఉండడం వల్ల కూడా లేడీస్ అనేది మనం పాలిటిక్స్ లోకి వచ్చినా కానీ యాక్సెప్ట్ చేస్తారు.
Okay.
Husband support mainly marriage తర్వాత ఆటోమేటిక్ గా మదర్ సపోర్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే మనం ఈ పాలిటిక్స్ లోకి రాగలం.
ఓకే. మీ హస్బెండ్ ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు అనేది ఒకసారి వినాలని. అంటే I want like literally hear like ఎట్లా అంటే చాలా మంది మగవాళ్ళు కొంచెం ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతారు అనే విషయం నాకు కొంచెం ఈ మధ్య మెన్ లో నేను అది చూస్తున్నాను యాక్చువల్గా. అంటే నీకు జీతం తక్కువ, నీకు జీతం ఎక్కువ ఉంది, నాకు తక్కువ ఉంది, ఇట్లాంటి డిఫరెన్సెస్, పార్షియాలిటీస్ చాలా వరకు రన్ అవుతున్నాయి కదా ఈ సొసైటీలో మామూలుగా. కానీ మీ హస్బెండ్ ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటి అనేది ఒకసారి ప్రేక్షకులకి, అంటే మీరు లైక్ ఎట్లుండాలి అనేది, మీరు ఐడియల్ హస్బెండ్ ఉన్నారని చెప్పి నా నమ్మకం మీకుంది ఒక ఐడియల్ హస్బెండ్ అంటే, ఎందుకంటే పాలిటిక్స్ లో రన్ చేస్తున్నారు అంటే హస్బెండ్ ఎంతో సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను నేను, నా తెలిసిన.
<laughs> ఓకే. అవునవునండి. మెయిన్లీ హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. పాలిటిక్స్ అనే కాదు, పాలిటిక్స్, బిజినెస్, జాబ్ ఏదైనా హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే చేయగలం. సో హస్బెండ్ మనకి మెయిన్ కొంతమంది పెడుతున్నారు, అది నేను కాదని నేను అన్నాను. రిస్ట్రిక్షన్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు, రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా మనకి ఫ్రీడమ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. అది డిపెండ్స్ రిలేషన్షిప్ ని బట్టి ఉంటది చెప్పాలంటే.
ఓకే ఓకే. సో ఇంకో విషయం ఏంటంటే మీరు బొటీక్ కూడా నడుపుతున్నారని చెప్పి అదే యాక్చువల్గా పాలిటిక్స్ అనేది మీకు మీరు లిటరల్ గా చెప్పడం బట్టి అయితే కొంచెం నేను పార్ట్ టైం పాలిటీషియన్ లాగా అంటే చెప్తున్నారు.
అవునండి. <laughs>
మీరు ఫుల్ టైమ్ గా బొటీక్ ఓనర్ అని చెప్పి, మీన్ లైక్ what else అంటే దాంట్లో మీకు ఏం ఛాలెంజెస్ దొరుకుతాయి?
అవునండి.
బొటీక్ లో ఉండే ఛాలెంజెస్ వేరు, పాలిటిక్స్ లో ఉండే ఛాలెంజెస్ వేరు. మళ్ళీ లైక్ డిఫరెంట్ గా ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు అసలు? ఫస్ట్ అసలు బొటీక్ గురించి చెప్పండి. I mean like ఏం చేస్తారు?
బొటిక్ అనేది హోమ్ బొటిక్ అండి.
ఓకే.
ఇప్పుడు నార్మల్ గా కొంతమంది షాప్స్ తీసుకొని బొటిక్ రన్ చేస్తున్నారు, హోమ్ ఒక ఫ్లాట్ తీసుకొని కూడా బొటిక్స్ రన్ చేస్తున్నారు. నేను బొటిక్ కూడా రన్ చేస్తున్నాను, that clothing business కూడా చేస్తాను. సో ఇంట్లోనే అంటే దానికి సపరేట్ ఉంటుంది, మేము ఉండేది సపరేట్ ఉంటుంది, బొటిక్ అనేది సపరేట్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి కొన్ని డిజైన్స్ ఉంటాయి కదా, మనం ఏ కస్టమర్, కొంతమంది కస్టమర్స్ క్లాత్ ఇస్తారు, అన్నీ ఇస్తారు, క్లాత్ అన్ని ఇచ్చి మాకు ఈ డిజైన్ ని డిజైన్ చేయండి అని చెప్పి చూపిస్తారు.
Okay.
కొంతమంది ఏం చేస్తారంటే డిజైన్స్ ఏమి ఇవ్వరు, మీకు ఎలా నచ్చుతుంది, ఈ ఫ్యాబ్రిక్ ఎలా సెట్ అవుతుంది, మెయిన్ ఆ పర్టికులర్ క్లయింట్ కి ఎలా సెట్ అవుతుంది, ఆ సెట్ అయ్యే దాన్ని బట్టి డిజైన్ చేయమని చెప్తారు.
Okay. Look. Okay.
So అది మేము చూసుకొని వాళ్ళకి ఎలా సెట్ అవుతుంది అనేది చూసి డిజైన్ చేస్తాం.
సో బొటిక్ బిజినెస్ గురించి చెప్పినారు. దీంట్లో మీకు నచ్చిన ఛాలెంజ్ ఏంటి? మీరు ఎంజాయ్ చేసిన ఛాలెంజ్ ఏంటి?
మెయిన్ ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్న ప్రొఫెషన్ అండి, బొటిక్ సర్వీస్ అనేది.
ఓకే. ఓకే.
నేను అందుకే చెప్పాలంటే కొంచెం అన్ని మేనేజ్ చేయాలంటే లేడీస్కి చాలా కష్టం, చిన్న పిల్లలతో that. So నా ఇంట్రెస్ట్ ఉంటే మనం ఏదైనా చేయగలం. ఛాలెంజెస్ అంటూ ఏముండదండి. మెయిన్ ఏంటంటే మనకు నచ్చిన ప్రొఫెషన్ అయితే ఛాలెంజ్ చేయక్కర్లేదు. సో చెప్పాలంటే అది మనం దేనికి ఏది బాగుంటది అనేది చూసుకుంటాము, చూసుకోవడమే మెయిన్.
Okay. Okay. Okay.
కొంచెం Challenge అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళకి సెట్ అవ్వలేదు అనుకోండి, ఇది బాగోలేదు, ఇది మాకు సెట్ అవ్వలేదు అని ఆర్గ్యూ చేస్తారు.
Okay. Okay.
Present నా దగ్గర ఇప్పటి వరకు అయితే ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేయలేదు.
ఓకే. అంటే మీరు యాక్చువల్గా ముందరనే మంచి బై ప్రోడక్ట్ ఇస్తున్నారు.
మెయిన్ మాస్టర్స్ అనేది మంచి వాళ్ళు ఉన్నారు చెప్పాలంటే, Professionals ఉన్నారు మాస్టర్స్.
Okay.
సో ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేయలేదు.
Okay. Okay. Nice to hear that ma'am. Nice to hear that. So last గా ఒక మామూలుగా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వశ్చన్ అని కాదు, అసలు ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు? I mean like మీకు వార్డ్ మెంబర్ గా, ప్రెసిడెంట్ గా మీకు చాలా డ్యూటీస్ ఉంటాయి. I mean like maybe evening టైంలోనో లేకపోతే ఎర్లీ మార్నింగ్ లోనో స్టార్ట్ అవుతాయి తలనొప్పులు.
అవును,
ఏదైనా సరే మధ్యలో టైంలో ఎవరు రారు, అందరూ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలకు వెళ్తారు.
ఎవరు రారు.
మీరు కూడా బొటిక్ ని హ్యాండిల్ చేయడం మొదలు పెడుతుంది. కాబట్టి మామూలుగా అడుగుతున్నా, I mean like ఎలా, how are you like, I know that women are capable of doing so many things. Okay sir, మీరు మల్టీ టాస్కింగ్ అని నాకు తెలుసు women అందరూ.
అవును.
ఆ మల్టీ టాస్కింగ్ అనేది కూడా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారని నాకు అర్థం కాదు. అంటే how are you balancing your professional and so called personal?
both. Okay.
Personal గా ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు?
సపోర్ట్ ఉంటే అన్నీ చేయగలమండి. మెయిన్ సపోర్టే కావాలి చెప్పాలంటే. టైం సెట్ చేసుకోవాలి మనం, ఈ పనికి ఇది చేయొచ్చు, ఈ పని ఈ టైంలో ఈ పని చేయాలి, ఈ టైంలో ఈ పని చేయాలి. మనం ఏదైనా ఈ 24 అవర్స్లోనే చేయాలి, మనం మేనేజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
కిడ్స్ని చూసుకోవాలి, బొటిక్ని చూసుకోవాలి, దట్టు ఈ పొలిటీషియన్ పనులు అనేది రెగ్యులర్గా ఏముండవు చెప్పాలంటే.
Okay. Okay.
Main మహిళా ప్రెసిడెంట్ కాబట్టి కొంచెం తక్కువే ఉంటాయి, అన్నిటికీ వెళ్ళక్కర్లేదు Main.
Okay. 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 Leverage చూడండి.
అందుకని లెవెల్ చేసుకొని మేనేజ్ చేసుకొని చేసుకో.
ఓకే. మామూలుగా ఈ బొటిక్ బిజినెస్ మామూలుగా ఈ ఫీమేల్ ఓరియంటెడ్ గా మాక్సిమం ఈ మధ్య నేను చూస్తున్నా. లైక్ మేబీ లైక్ 2010 నుంచి నేను యాక్చువల్గా బొటిక్ బిజినెస్ చూడడం అప్పుడు నుంచి స్టార్ట్ చేసినప్పుడు మెయిన్ గా women టేక్ కేర్ చేస్తున్నారు.
అవును
దానికి ముందర దాకా బొటిక్ అనే పదం కూడా ఎవరు తెలియదు అందరికీ. మామూలు బట్టల షాప్ అంతే, ఒకటే ఒకటి ఇట్లా ఒక ట్రెండ్ లాగా అట్లా పెట్టుకుంటుండే.
అవును,
నేను చూడడం అయితే అమ్మేవాళ్ళు ఒకవేళ ఆడవాళ్ళు ఉన్నారంటే మగవాళ్ళు ఓనర్గా ఉంటున్నారు, మగవాళ్ళు అమ్మేవాళ్ళు ఉంటే ఆడవాళ్ళు ఓనర్ ఉంటున్నారు. I mean like ఇది పూర్తిగా ఇప్పుడు జెండర్ బయాస్ లేకుండా ఈ బిజినెస్ అనేది, బొటిక్ బిజినెస్ అనేది స్టార్ట్ అయిందని నా నమ్మకం.
స్టార్ట్ అవునవునండి.
అయితే ఈ కాంపిటీషన్ లో మీరు ఎట్లాంటిది తీసుకొని వస్తున్నారు? అంటే kind of new age fashion లాంటిది ఏమన్నా తీసుకొని వస్తున్నారా? అంటే ఈ కాంపిటీషన్ తట్టుకోవడానికి, like this is purely male dominated గా చేసుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మీరు ఏదన్నా టాక్టిక్స్ మీరు కూడా ప్రూవ్ చేయాలి కదా.
మేల్ డామినేటెడ్ అనేది అయితే ఏం లేదండి. ఇది బొటిక్ సర్వీస్ అనేది లేడీస్ రన్ చేస్తున్నారు, జెంట్స్ కూడా ఉన్నారు. మెయిన్ ఏంటంటే కొంతమంది నమ్మకం, జెంట్స్ మాస్టర్స్ జెంట్సే ఎక్కువ మంది ఉంటారు.
Okay
వాళ్ళు మనకి డిజైన్ చేస్తేనే మనకి బాగా సెట్ అవుతుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది అని కొంతమంది చాలా మంది నమ్మే వాళ్ళని కూడా నేను చూసాను చెప్పాలంటే.
okay okay okay
అలా ఓన్లీ జెంట్సే చేస్తేనే బాగుంటది, లేడీస్ చేస్తే బాగోదు అనేది కాదు. మెయిన్ ఏంటంటే ఫినిషింగ్ ఇంపార్టెంట్. మనం అవుట్పుట్ ఇంపార్టెంట్, ఏ పని చేసినా మన అవుట్పుట్ అనేది ఇంపార్టెంట్ కదండి ఫస్ట్ అయితే. అది మనం ఫినిషింగ్ అనేది ఇంపార్టెంట్.
okay.
అది జెంట్స్ చేసినా లేడీస్ చేసినా ఫినిషింగ్ అనేది చూసుకొని చేస్తే మనం అంతే.
It's better look gives better results.
Yeah yeah.
Okay okay. మీరు ప్రొఫెషనల్గా ఫ్యామిలీ లైఫ్ని రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
ప్రొఫెషనల్ లైఫ్ని ఫ్యామిలీ లైఫ్ని అంటే ఇప్పుడు మనం సర్టన్ టైం ఉంటుంది, మార్నింగ్ నుండి మార్నింగ్ కిడ్స్ని స్కూల్కి పంపించే వరకు ఫ్యామిలీని మేనేజ్ చేస్తాం. తర్వాత టైం అంతా ప్రొఫెషనల్ టైంకి మేనేజ్ చేసుకొని టైం డివైడ్ చేసుకొని సెట్ చేసుకుంటాం. మెయిన్ ఏంటంటే హస్బెండ్ సపోర్ట్. ఇంట్లో మనకి అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు అందరూ ఉంటారు, కానీ హస్బెండ్ సపోర్ట్, హస్బెండే కదా మాతో ఎక్కువ ఉంటారు. సో ఆయన సపోర్ట్ ఉంటేనే మనం ఏదైనా చేయగలం.
అవును అవును.
ఇప్పుడు కిడ్స్ని మేనేజ్ చేయడంలో కానీ, ఇప్పుడు నా ప్రొఫెషన్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏదైనా హెల్ప్ కావాలన్నా తను నాకు బాగా హెల్ప్ చేస్తారు.
ఓకే.
సో అందుకే రెండు మేనేజ్ చేయగలుగుతున్నాను చెప్పాలంటే.
ధన్యవాదాలు మ్యామ్. మీరు చెప్పిన వాటి వల్ల యాక్చువల్గా నేను కూడా చాలా నేర్చుకున్నా. నాకు నా ఫ్యూచర్ మళ్ళీ పనికొచ్చేవి ఏదన్నా ఉంటే అది మీరే చెప్పారు, మంచిది. So how to be a good man and good husband అనేది కూడా మీరు మంచి విషయాలు చెప్పారు.
<laughs>
So thank you, thank you very much.
Thank you, thank you so much.
Thank you for being here in Rhythm Telugu. Thank you very much.
Okay, thank you అండి, thank you so much.